గుప్త నిధుల తవ్వకాలు కలకలం రేపాయి. ఈ ఘటన బషీరాబాద్ మండల కేంద్రంలో గుప్త నిధుల కలకలం రేపాయి. గ్రామస్తులు, పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం మండల కేంద్రంకి చెందిన ముగ్గురు వ్యక్తులు పాతబడ్డ పురాతన భవనం ప్రాంగణంలో ఆదివారం పట్టపగలే గుప్త నిధుల తవ్వకాలకు ప్రయత్నించినట్లు తెలిపారు. అయితే గుప్త నిధులు తోడుతున్న ముగ్గురు వ్యక్తులను పోలీసులు పట్టుకుని స్థానిక పోలీస్ స్టేషన్ కు తరలించారు. స్థానికుల సమాచారం మేరకు సంఘటన స్థలానికి చేరుకుని విచారణ చేపడుతున్నట్లు ఎస్ఐ న్యూమనాలి తెలిపారు.
బట్టలు తెచ్చి పెడదాం అంటున్నాం ఇవన్నీ తీసేయాలి.
ఆ, సరే సరే ఉండాలి.
షెడ్ వేద్దామని ప్లానింగ్లో నడుస్తలేదు సార్.
ఏ ఒక షో కథగాని చెప్పకు, బందీస్ గిందీస్ అంటావు, మళ్ళీ షెడ్లు అంటావు. ఎంత ఉంది దగ్గర ఇది? ఇది గడ్డపార తీసుకో.
ఏడుంది గడ్డపార?
ఉమ్.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.